Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
Ambedkar youth Muvva మండలం వారు కూచిపూడి సెంటర్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ రోజు గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూచిపూడి ఎస్ఐ సందీప్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి మొవ్వ మండల అంబేద్కర్ యూత్ సభ్యులు గణతంత్ర దినోత్సవం యొక్క విశిష్టతను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మొవ్వ మండల అంబేద్కర్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసి భారతదేశానికి అందించిన తర్వాత నవంబర్ ఇరవై ఆరవ తారీఖు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆ రాజ్యాంగాన్ని భారత ప్రభుత్వం పార్లమెంట్ నుంచి కూడా ఆమోదించుకుని ఆ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు అంటే ఈ రోజున రాజ్యాంగం ప్రకారం అమలుపరుచుకున్నాం కాబట్టి దాన్ని గణతంత్ర దినోత్సవంగా భారతదేశం కొనియాడుతూ ఉంది. అంటే భారతదేశంలో మొట్టమొదటి గణతంత్ర గణ గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున జరిగిందన్నమాట. అంటే భారతదేశ చరిత్ర పంతొమ్మిది వందల యాభైకి ముందు గణతంత్ర దినోత్సవానికి ముందు ఒక లెక్క అయితే గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మరొక లెక్కని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రిపబ్లిక్ డే రోజున అంటే గణతంత్ర దినోత్సవం నుంచి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాని ప్రకారమే మరి మన జాతీయ జెండాలో అశోక చక్రమైనటువంటి మన జాతీయ జెండాని మన కృష్ణా జిల్లా వాసి పింగళి వెంకయ్య గారు రూపొందిస్తే దానిలో అశోక చక్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమర్చారు. ఎందువల్లంటే అంతేకాదు, మన రాజముద్రైనటువంటి నాలుగు సింహాలు, మరి అశోకుడు భారతదేశాన్ని పరిపాలించిన మహాచక్రవర్తుల్లో మూలవాసైన అశోక చక్రవర్తి ఈ ఎక్కువ జీడిపిని ఒక స్వర్ణ యుగంగా చేసుకుని ఈ భారతదేశాన్ని పరిపాలించాడు. కాబట్టి ఆయన యొక్క రాజముద్రని భారతదేశ రాజముద్రగా తీసుకుని అశోక రాజ్యానికి ఒక నాంది పలికారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన రాజ్యాంగం నాలుగు వందల యాభై నలభై ఐదు ఆర్టికల్స్తో, పన్నెండు షెడ్యూల్స్తో, ఇరవై నాలుగు భాగాలతో రాజ్యాంగాన్ని అమర్చుకున్నాం. ఈ రాజ్యాంగంలో భారత ప్రజలైన మేము ఈ భారత రాజ్యాంగాన్ని మాకు మేమే ఆమోదిస్తుంటున్నామని చెప్పి మరి పీఠికలో చెబుతూ భారతదేశం సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవం గణతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్నాం. అంటే సమాజంలో ఉన్న ఆర్థిక, రాజకీయ, ఈ యొక్క అసమానతలు తొలగించుకుని ఒక సామ్యవాద దేశంగా మరి పౌరునికి ప్రాథమిక హక్కులైనటువంటి పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు వరకు ఉన్న భారత రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులను కల్పించుకుని పౌరునికి మత స్వాతంత్రం, పౌరుడు ఏ మతమైనా తను తీసుకోవచ్చు, భారతదేశంలో దాన్ని వ్యాపించుకోవచ్చు. అదేవిధంగా విద్యను, నిర్బంధ విద్యను మరి పౌరుడు, ప్రతి పౌరుడు, భారతీయ పౌరుడు పొందుతున్నాడు ప్రాథమిక హక్కుల ద్వారా. అలానే భావ ప్రకటన స్వేచ్ఛ, మనకున్న భావాన్ని ప్రకటించుకునే స్వేచ్ఛ భారత రాజ్యాంగం మనకు కల్పించింది. అదేవిధంగా ఒక ప్రెసిడెంట్, ఒక గవర్నర్ ఏ విధంగా ఎన్నుకోవాలి, ప్రజాప్రతినిధులు రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు ద్వారా ప్రజలు మరి రాజ్యాంగ పరిపాలన చేసే ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశాన్ని రాజ్యాంగం మనకు కల్పించింది. ఈ రాజ్యాంగంలో ఓటు హక్కు అనేది వయోధికులైన ప్రతి వ్యక్తి, అంటే కులపరమైన భేదం కానీ, మతపరమైన భేదం కానీ, ఆర్థిక పరమైన భేదం కానీ లేకుండా ప్రజాస్వామ్యంలో వయోధికులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి సమానంగా, అతడు పుట్టివాడైనా గుడ్డివాడైనా ఈవెన్ థర్డ్ జెండర్ అయినా సరే ఓటేసే హక్కుని మనకు రాజ్యాంగం ఇచ్చింది. భారతదేశాన్ని ఉన్న స్త్రీ ఈ రోజున ఓటు హక్కేస్తుంది. ప్రపంచంలో మరి బ్రిటిష్ వాళ్ళకంటే ముందు భారతదేశ స్త్రీ ఓటు హక్కు కల్పించుకుంది ఈ భారత రాజ్యాంగం ద్వారా. మరి ఇటువంటి అన్ని కూడా మన భారత రాజ్యాంగంలో ఇమిడ్చుకున్నాం. అంతేకాదు ఆర్టికల్ ముప్పై రెండు అంటే ప్రాథమిక హక్కుల సంరక్షణ అమెండ్మెంట్ సవరణ చేసుకోకుండా మరి ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని, ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మరి భారతదేశం కలిగి ఉంది. కానీ అటువంటి భారత రాజ్యాంగంలో నలభై ఏడు సంవత్సరాలు నలభై నలభై ఏడు సంవత్సరాలు మనం నలభై తొమ్మిది సంవత్సరాలు గడిపాము. ఇప్పుడు మరి సారీ డెబ్బై ఐదు సంవత్సరాల్లోకి వచ్చాము. కానీ ఎన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు మంచి రాజ్యాంగం రాసుకున్నాం, అత్యున్నతమైన ప్రపంచంలో అతిపెద్ద లిఖిత ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రాసుకున్నాం మనం. భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది, ఇంకా అభివృద్ధి చెందలేదని మరి మనకి మనకి ఒక ఆలోచన రావచ్చు. దానికి కారణం ఏంటంటే మనకి ఓటు హక్కు అనేది ఓటు హక్కు ద్వారా ప్రజా ప్రతినిధిని మనం ఎన్నుకుంటున్నాం. అటువంటి ఓటు హక్కు భారత రాజ్యాంగం యొక్క ఆ ఉన్నతిని కానీ మనకి అభివృద్ధిని కాంక్షించే ఓటు ద్వారా మనం ఎన్నుకుంటాం ప్రజాప్రతినిధి. అటువంటి ఓటుని మనం డబ్బులకి అమ్ముకోవడం వలన రాజ్యాంగం అంటే ఏంటో కూడా తెలియని, కనీస అవగాహన లేని రాజకీయ నాయకుల్ని చేతుల్లో అధికారం పెట్టడం వల్ల అధికారం అనేది పిచ్చోడి చేతుల్లో రాయి అయిపోయింది. కాబట్టి మనం మన ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకుని దానికి సమర్థుడైన నాయకుడిని ఎన్నుకుని చట్టసభలకు పంపిస్తే మన భారతదేశం అతి కొద్ది రోజుల్లోనే ప్రపంచమైన ఉన్నత దేశాల్లో ఒకటిగా నిలుస్తుందనేది వాస్తవం. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం రోజున మోహన్లో అంబేద్కర్ యూత్ తరఫున నేను విన్నవించేది ఏంటంటే, ప్రతి పౌరుడు ప్రతి ఇంటిలోనూ రాజ్యాంగం ఉండాలి. రాజ్యాంగం ద్వారా మాత్రమే భారతదేశం నడపబడుతుంది. ప్రతి ఇంటిలో రాజ్యాంగం ఉండాలి. ప్రతి పౌరుడు రాజ్యాంగానికి విధేయుడై ఉండాలని నేను ఈ సందర్భంగా అందరికీ విన్నవించుకుంటున్నాను. భారతీయుడు గర్వించు, భారతీయుడు అయితే రాజ్యాంగాన్ని పఠించు, పాటించు. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మండల అంబేద్కర్ యూత్ తరఫున డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రముఖ నాట్యక్షేత్రం కూచిపూడి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మన కూచిపూడి ఎస్ఐ డి సందీప్ గారు తదితర ప్రముఖులందరూ పాల్గొని ఘన నివాళులర్పించారు. బ్రిటిష్ పరిపాలన బానిసత్వం బ్రతుకుల నుండి ఎంతో మంది స్వాతంత్ర్యం కోసం పోరాడి లభించిన స్వాతంత్ర్యానంతరం మన దేశానికి ఒక సొంత రాజ్యాంగం కావాలని ఆలోచించుకుని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రచించిన సర్వోన్నతమైన రాజ్యాంగం మనకు అనేక హక్కులను కల్పించింది. అటువంటి రాజ్యాంగాన్ని ప్రస్తుత రాజకీయ పార్టీలు వారి స్వార్థపూరిత ఆలోచనలతో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దళితులందరూ ఐక్యంగా ఉండి రాజ్యాంగ పరిరక్షణ కోసం ఐక్యతతో కృషి చేయాలని అంబేద్కర్ యూత్ తరఫున ప్రతి ఒక్క అంబేద్కర్ అభ్యుదయవాదుల్ని కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్. మోమన్లో అంబేద్కర్ యూత్ కూచిపూడి సెంటర్లో ఈ రోజు గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ ఉన్నాం. మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో రాజ్యాంగాన్ని తన నిద్రాహారాలు మారి మరి పూర్తి చేస్తే ఆ రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున ఆమోదం పొంది మరి జనవరి ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల యాభైన అమల్లోకి వచ్చిన రోజుని గణతంత్ర దినోత్సవంగా భారతదేశం అందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. మరి భారతదేశ చరిత్ర రిపబ్లిక్ డే రోజు కంటే ముందు ఒక లెక్క అయితే గణతంత్ర దినోత్సవం తర్వాత మరొక లెక్కగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన యొక్క భారత రాజ్యాంగాన్ని అమలుపరుచుకుని మరి భారత రాజ్యాంగానికంటే ముందు ఒక కూలివాడికి కూలివాడే పుట్టాడు, ఒక చెప్పులు కుట్టుకునే వాడికి చెప్పులు కుట్టుకునేవాడే పుట్టాడు, ఒక సాకలికి సాకలి, మంగలికి మంగలి, కమ్మరికి కమ్మరి, ఈ విధంగా ఏ కులానికి ఆ కులమే పుట్టిందండి. కానీ బాబాసాహెబ్ రాజ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం తర్వాత అదే కూలివాడి కడుపులో ఒక సీఎం పుట్టాడు, అదే చెప్పులు కుట్టుకునే వాడి యొక్క కడుపులో ఆ ఆయన యొక్క ఫ్యామిలీలో మరి ఉప ప్రధానులు పుట్టారు. మరి అదే విధంగా బీసీ వర్గాల నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, మరి ఏ వన్ ఆఫీసర్లు కావచ్చు, ఒక ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యేలు పుట్టారు. కేవలం మన భారత రాజ్యాంగం వల్లే ఇది సాధ్యమైంది. మరి ఈ రోజున గణతంత్ర దినోత్సవాన్ని ఇంత ఘనంగా కొనియాడే మనం ఈ యొక్క విశిష్టతను, రాజ్యాంగ విశిష్టతను మనం తెలుసుకోవాలి. ప్రతి ఇంటిలో కూడా భారత రాజ్యాంగం ఉండాలి. ప్రతి పౌరుడు కూడా మరి ఈ రాజ్యాంగానికి విధేయుడై ఉండాలి. రాజ్యాంగం యొక్క పఠించడం వలన మన హక్కులేంటి? రాజ్యాంగంలో ఆర్టికల్లో పన్నెండు నుంచి కూడా ముప్పై ఐదు వరకు పౌరునికి కావాల్సిన ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతూ ఉంది. ప్రాథమిక హక్కుల యొక్క పరిరక్షణ మరి ఆర్టికల్ ముప్పై రెండు తెలియజేస్తూ ఉంది. మరి సవరణ, మన యొక్క రాజ్యాంగాన్ని సవరణ చేసినప్పటికి కూడా ఆర్టికల్ ముప్పై రెండు గాని ఆర్టికల్ రెండు వందల ఇరవై తొమ్మిది గాని సవరణకి అనుకూలించవు. ఎందువలనంటే ఇది మనం రాజ్యాంగంలో గట్టిగా మనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి పౌరుడు తన యొక్క హక్కులను తెలుసుకోవాలి, తన యొక్క విధులను తెలుసుకోవాలి. ఆదిక ఆదేశిక సూత్రాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అతి గొప్ప లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఇటువంటి గొప్ప రాజ్యాంగం అయినప్పటికీ భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది అంటే మన ప్రజాప్రతినిధులను ఎన్నుకునే ఓటు హక్కు ద్వారా మరి భారతదేశంలో సమానత్వం ఎక్కడైనా ఉంది అంటే ఒక్క ఓటు వేసే దగ్గరే అండి. One man one vote, one vote one value అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే భారతదేశంలో ఉన్న ప్రతి వయోజకుడికి ఒక ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కుకి ప్రతి ఒక్క ఓటుకి అదే వాల్యూ ఉంది. అంటే అంబానీ ఓటుకి ఎంత వాల్యూ ఉందో అంబానీ ఇంట్లో పనిచేసే పని మనిషికి కూడా అదే వాల్యూ ఉందండి. కాబట్టి one man one vote, one vote one value అనేది రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించారు. కాబట్టి ఈ యొక్క ఓటు హక్కుని మన ప్రలోభాలకి బలి కాకుండా, అంటే మనం తాకట్టు పెట్టకుండా ఒక రాజ్యాంగం పట్ల వివరణ తెలిసిన వ్యక్తిని మనం చట్టసభలో పంపించి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మనమే తీర్చిదిద్దుకోవాలని ప్రతి పౌరుడికి ఈ సందర్భంగా మొహమ్మద్ అంబేద్కర్ యూత్ తరఫున పిలుపునిస్తూ అందరూ కూడా రాజ్యాంగాన్ని పఠించాలి. భారతీయుడు అయితే భారతీయుడిగా గర్వించు, భారతీయుడు అయితే రాజ్యాంగాన్ని పఠించు, పాటించు. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం, జై భీమ్.
జై భీమ్.